హాయ్, హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మనం అక్షర బ్యాంగిల్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి వేల రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ షాప్ ఎక్కడో కాదండి, అక్షర బ్యాంగిల్స్ వచ్చేసి మన గుంటూరులోనే ఉంది. lalapeta మూర్తి ఫ్యాషన్ దగ్గరండి. వన్ టౌన్ మూర్తి ఫ్యాషన్ అంటే ప్రతి ఒక్కరికి వెల్ నోటెడ్ కదా. మా చంద్రముఖి ఆపోజిట్ మూర్తి ఫ్యాషన్ దగ్గరే అక్షర బ్యాంగిల్స్ అండి. చాలా పెద్ద షాపు. ఇక్కడ వచ్చేసి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే. నేనైతే ఒకటి రెండు మోడల్సే చెప్పగలను. మీరు ఒకసారి అక్షర బ్యాంగిల్స్ షాప్ని విజిట్ చేయండి అండి. విజిట్ చేస్తే మీకు ఇక్కడ ఎన్ని మోడల్స్ ఉన్నాయనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ టూ ఫ్లోర్స్ ఉంటాయండి. ఒక ఫ్లోర్లో వచ్చేసి బ్యాంగిల్స్, ఓన్లీ బ్యాంగిల్సే ఉంటాయండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి కాస్మెటిక్స్ ఉంటాయి. అలానే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, నల్ల పూసలు అవన్నీ కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా మనకి ఫెస్టివల్ సీజనే కదా, పండగలు ఉన్నాయి. అలానే శ్రావణ మాసం ఉంది. మన తెలుగింటి ఆడపడుచులకి పండగ అయినా అలానే శ్రావణ మాసంలో అయినా గాజులు ఎక్కువ వాడతామండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని చెప్పే నేను వీడియో మీ దాకైతే షేర్ చేస్తున్నానండి. ఈ షాప్లో చూసినన్ని కలర్స్ కానీ మోడల్స్ కానీ బ్యాంగిల్స్ అయితే నేను ఎక్కడా చూడలేదండి. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు సూపర్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. అంతేకాదండి, వచ్చిన కస్టమర్స్ని ఇక్కడున్న స్టాఫ్ చాలా మంచిగా రిసీవ్ చేసుకొని చాలా చక్కగా ఓపికగా చూపిస్తున్నారనమాట. ఒకటికి నాలుగు మోడల్స్ చూపిస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి కలెక్షను. చిన్న పిల్లలకు కూడా అండి, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి వేల రకాల మోడల్స్ బ్యాంగిల్స్ అయితే అక్షర బ్యాంగిల్స్లో ఉన్నాయండి. ఒక్కసారి షాపును విజిట్ చేయండి. మీరు ఒక్క డజన్ కాదండి, పది డజన్లైనా కొంటారు. ఎందుకంటే ఇక్కడ అంత మంచి కలెక్షన్ ఉందన్నమాట. సూపర్గా ఉన్నాయండి బ్యాంగిల్స్ అయితే. లైట్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ ఉన్నాయి. మనకి ఏ శారీ కట్టుకున్నా కూడా సెట్ అయ్యే విధంగా అయితే బ్యాంగిల్స్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, నేనైతే ఒకటి రెండు మోడల్స్ చెప్పగలను, కానీ చాలా క్లారిటీగా క్లియర్గా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుందండి. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చూడటమే కాదు, ఈ వీడియో అనేది మరొకరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదా, బ్యాంగిల్స్ అయితే క్లియర్గా చూపిస్తున్నాను అనమాట వీడియోలో మీకు. ఎంత మంచిగా ఉన్నాయంటే సూపర్ కలెక్షన్ అండి. అంతేకాదండి, వచ్చిన కస్టమర్స్ కూడా చాలా మంచిగా తీసుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే మరి ప్రతి ఒక్క కలర్ సూపర్గా ఉంది. అంతేకాదు డిజైన్స్ చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. అంటే చాలా తక్కువే అనుకోవచ్చు. మనం ఏ శారీ కట్టుకున్నా ఒక్కొక్క షాప్కి వెళ్తే మనకు అక్కడ బ్యాంగిల్స్ సెట్ అవ్వవు. మన శారీ మీదకి మనం మ్యాచింగ్ తీసుకోవాలనుకుంటాము. తీసుకోవాలనుకున్నప్పుడు మనకి మ్యాచింగ్ ఎక్కడా సెట్ అవ్వండి. అక్షర బ్యాంగిల్స్లో అయితే మీకు అసలు ఆ బాధే లేదండి. ఎందుకంటే మీరు ఏ కలర్ కావాలనుకుంటున్నారు ఎగ్జాక్ట్గా మనకి ఇక్కడ అవే కలర్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కస్టమర్స్కి నచ్చే విధంగా అయితే కలర్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నారండి. పిల్లలకు కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి గ్యారంటీ గాజులు ఉంటాయి కదండి, గోల్డ్ కలర్వి, అవి కూడా ఉన్నాయి. పిల్లలకి ఉన్నాయి, పెద్దవాళ్ళకి ఉన్నాయండి. ఆ సింగిల్ గాజ్ బ్యాంగిల్ వేసుకుంటారు కదా, ఆ సింగిల్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. అంతేకాదండి చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. నేనైతే చెప్పలేకపోతున్నాను, ఒకటి రెండు అయితే చెప్పగలం కానీ ఇంత కలెక్షన్ ఎక్కడ చెప్తామండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గోల్డ్ బ్యాంగిల్ అచ్చం గోల్డ్ లానే ఉందండి. వన్ గ్రామ్ గోల్డ్ అలా ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే. సూపర్గా ఉన్నాయండి కలెక్షన్ అయితే. ఈ షాప్ ఎక్కడో కాదు, మన గుంటూరులోనే ఉంది. మళ్ళీ చెప్తున్నానండి అడ్రస్ అనేది మళ్ళీ నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇస్తానండి. Murthy fashion, one town Murthy fashion దగ్గర చంద్రముఖి ఆపోజిట్లో ఉంటుందండి అక్షర బ్యాంగిల్స్. ఈ వీడియో చివరి దాకా చూస్తేనే ఇక్కడ ఏమేం బ్యాంగిల్స్ చూపిస్తున్నాము, ఏమేమి కలర్స్ ఉన్నాయి, ఏమేమి మోడల్స్ ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుందండి. అసలు వచ్చిన కస్టమర్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే వాళ్ళకి నచ్చే విధంగా బ్యాంగిల్స్ ఉన్నాయి, అలానే కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. చాలా మోడల్స్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ చాలా సంతోషంగా హ్యాపీగా ఇక్కడైతే కొనుగోలు అయితే చేస్తున్నారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు వీడియో చూడండి. ఈ బ్యాంగిల్స్ మొత్తం చూపించడం జరుగుతుందండి. అక్షర బ్యాంగిల్స్ అంటే ఆషామాషి కాదండి, ఈ మామూలుగా లేవు. కలర్ కాంబినేషన్స్ కానీ అలానే మనకి క్వాలిటీ కానీ రేట్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. చూసారు కదండి, కలర్స్ అయితే చాలా రేర్గా ఉన్నాయి కదా, సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. ఈ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ వీడియో అనేది చివరి దాకా చూడండి. చాలా ఫుల్గా ఉన్నాయన్నమాట బ్యాంగిల్స్ అయితే. అసలు ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ బ్యాంగిల్స్. అలానే చాలా డిజైన్స్ కూడా వేరు వేరుగా ఉన్నాయన్నమాట. నేను అవన్నీ చెప్పలేకపోతున్నాను. అంతా ఈ ఫ్లోర్ మొత్తం కూడా మనకి బ్యాంగిల్సే. ఇవన్నీ కూడా సింగిల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఒక్కొక్కటి వేసుకుంటాము, అవి కూడా ఉన్నాయండి. చాలా మోడల్స్ ఉన్నాయి. మనకి ఇక్కడ కనిపించేవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయన్నమాట వెరైటీస్ లోపల. మీరు అక్కడికి వెళ్తే మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతారు. మీరు ఈ శ్రావణ మాసానికి మీరు ఏ శారీ కట్టుకుంటున్నారో ఆ శారీ మీద బ్యాంగిల్స్ అయితే ఖచ్చితంగా సేమ్ కలర్ కావాలి వేసుకునే వాళ్ళు అనే వేసుకోవాలి అనుకునే వాళ్ళకి అక్షర బ్యాంగిల్స్కి వెళ్తే మాత్రం మీ సాటిస్ఫాక్షన్ ఫుల్గా అవుతారనమాట. అంత మంచి కలర్స్ ఉన్నాయి, క్వాలిటీ ఉంది, కాస్ట్ తక్కువ. అక్షర బ్యాంగిల్స్ ఎక్కడో కాదండి, మన గుంటూరులోనే ఉంది. Super collection.